ప్రజలకు రేషన్ సరుకులు సక్రమంగా అందేలా అన్ని దశలు పటిష్టమైన చర్యలు తీసుకోవాలి. జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా ప్రజలకు రేషన్ సరుకులు సక్రమంగా అందేలా అన్ని దశల్లో పటిష్టమైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ సివిల్ సప్లై అధికారులను ఆదేశించారు. మంగళవారం స్థానిక చాణక్యపురి కాలనీలో ఉన్న సివిల్ సప్లై మండల స్థాయి స్టాక్ పాయింట్లను జిల్లా కలెక్టర్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఎఫ్పి షాపులకు సరఫరా చేసే రేషన్ సరుకుల నాణ్యతను పరిశీలించారు. అంగన్వాడీలకు సరఫరా చేసే టేక్ హోమ్ రేషన్ కి సంబంధించిన కందిపప్పు, ఆయిల్ ప్యాకెట్లను పరిశీలించారు. తూకాలు వేసే యంత్రాలను పరిశీలించారు. స్టాక్ పాయింట్స్ లో ఏ ఏ వస్తువులు ఎంత స్టాక్ ఉన్నాయని రిజిస్టర్లను పరిశీలించారు. తనిఖీలు ఎలా జరుగుతున్నాయి, నెలలో ఎన్నిసార్లు తనిఖీలు చేశారు అని కలెక్టర్ ఆన్లైన్ రిపోర్ట్ ద్వారా పరిశీలించారు. రెవెన్యూ, సివిల్ సప్లై అధికారులు తప్పనిసరిగా తనిఖీలు నిర్వహించాలని కలెక్టర్ ఆదేశించారు. తూకాల్లో తేడాలు ఉండకూడదని, ప్రజలకు సక్రమంగా రేషన్ సరుకులు అందేలా చర్యలు తీసుకోవాలని, ఎక్కడ ఫిర్యాదులు రాకుండా చూడాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. కార్యక్రమంలో civil supply D M Nagasudha, D S O Raja రఘువీర్, civil supply corporation assistant manager Parimala తదితరులు పాల్గొన్నారు.
Every month east, west Godavari జిల్లా నుంచి వస్తుంది.
అది అది ర్యాండమ్గా వస్తుంది.
ఎస్ సార్. ఇప్పుడు ప్రస్తుతానికి ఐసీడీఎస్కి మాత్రమే టార్గెట్
ఐడిఎస్కి లేదు సార్, త్రీ మంత్స్.
ఇది
షుగర్
రెండే ఇస్తున్నాం. షుగర్ ఏం చేస్తున్నాం?
Half kilo.
Rice
Thirty five K G rice.
Take home రేషన్లో ఎన్ని ఇస్తున్నారు? ఇది కేజీయా?
Yes sir.
అది ఒక కేజీ ఇస్తారా? టేక్ హోమ్ రేషన్లో ఇంకేమైనా ఐటమ్స్ మీకు?
Three kgs rice ఒక ప్యాకెట్ సార్, ఇది ఒకటి హాఫ్ లీటర్ ఆయిల్ ఒక పౌచ్.
ఉమ్. మరి అవన్నీ గ్రూప్గా లేవా? ఎలా ఉన్నాయి?
అంటే ఈ సపరేట్గానే ఉంటాయి సార్. మేము అన్ని కలిపి డీలర్కి సప్లై చేస్తాం.
పామ్ ఆయిల్, కందిపప్పు, take home ration sir, I C D S
అయితే అవును sir.
ఇదంతా సపరేట్గా వచ్చాయా?
Palm oil sir, ఇది.
palm oil ఎక్కడ ఉంది? ఆ కేజీ పామ్ ఆయిల్. ఇక్కడ లీకేజెస్ ఏం లేవు కదా మీకు?
లీకేజెస్
వర్షం వస్తే అక్కడ ఏదో ఉంది.
అంటే అది
అటువంటి
సపరేట్ స్టాక్ ఉంది సార్.
బాగా ఉందా వెదర్ స్టాక్?
లాస్ట్ మంత్ ఉంది సార్. ఇప్పుడు ఇంకా రాలేదు సార్ స్టాక్. టీహెచ్ఆర్ ఇందాక
లాస్ట్ ఇన్స్పెక్షన్ ఎప్పుడు జరిగింది మీకు?
సార్, జెడ్ఎం సార్ వచ్చారు సార్.
ఏంటంటే
జోనల్ మేనేజర్.
మనం మీరు ఇచ్చేటప్పుడు అయితే బ్యాక్ ఇస్తున్నారు కదా, చెక్ చేయండి ఒకసారి. స్టాక్ చెక్ చేయండి డిఎస్ఓ గారు, ఈచ్ ఐటమ్ వైజ్ మెయింటెనెన్స్.